కథ ప్రారంభం. సూత పౌరాణికుండు శౌనకుడు మొదలగు మహర్షులను చూచి ఇట్లనెని: మునివర్యులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు గల్గునట్టి యొక వ్రత రాజంబును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పి దానిని చెప్పదవినండి. కైలాస పర్వతమును వజ్ర వైడూర్యాది మణిమయ ఖచితంబగు సింహాసనంబందును లోకమున స్త్రీలు ఏ వ్రతము బోనర్చిన సర్వ సౌభాగ్యంబులు పుత్ర పౌత్రాదులు కలిగి సుఖంబుగా నుండుదురు. అట్టి వ్రతం నా కానతీయవలయు, నాకు అటువంటి వ్రతాన్ని ఆనతీయవలయునని పరమేశ్వరుడిట్లని: ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తులు గలుగజేయం వరలక్ష్మి వ్రతంబును ఒకానొక వ్రతంబు గలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందు వచ్చెడి శుక్రవారము నాడు చేయువలన యు పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీవానతిచ్చిన వరలక్ష్మీ వ్రతంబునెట్లు చేయవలయెనో, ఆ వ్రతంబును విధి ఏమి, ఏ దేవతను పూజించవలయును, పూర్వం వెవ్వరిచే నీ వ్రతం ప్రారంభించబడినో దీనివల్ల దీన్ని వివరంబుగా వివరింపవలెనని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మీ వ్రతమును సవిస్తరముగా చెప్పెద వినుము. మగధ దేశంబున కుండినంబును ఒక పట్టణము గలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారములతోను తోడను బంగారు గోడలు గల ఇండ్లతోనూ గుడియుండెను. అట్టి పట్టణమునందు చారుమతి అనొక బ్రాహ్మణ స్త్రీ గలదు. ఆ వనితామణి భర్తను దేవునితో నమూనముగా తలచి ప్రతి దినంబును ఉదయంబున మేల్కొని స్నానంబును చేసి పుష్పంబులచే భర్తకు పూజ చేసి పిదప ఆత్మ అత్తమామలకునే ననే విధంబులైన అనేక విధంబులైనటువంటి ఉపచారంబులను చేయుచు ఇంటి పనులను చేసుకొని మితముగా ప్రియముగాను భాషించుచుండు. ఇట్లుండ ఆ మహాప్రతివ్రతయందు వరలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకానొకనాడు స్వప్నంబున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మిని అనుగ్రహము కలిగి ఒకనాడు కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడి శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులను నేనిచ్చెదనని వచ్చిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్యే విష్ణు వక్షస్థలాయే అని అనేక విధంబుల స్తోత్రములు చేసి, ఓ జగజ్జనని, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు గలగనేని జనులు ధన్యులగుదును, విద్యాసులగును. అంటే ఎట్లాంటి వారైనను సరే ఈ వరలక్ష్మీ దేవత యొక్క పూజ చేసుకున్నట్లయితే సర్వ సంపన్నులవుతారు, విద్యావంతులవుతారు అనేసని ఆ చారుమతీదేవికి ఆ లక్ష్మీదేవియే స్వయంగా కలలో కనిపించి చెప్పడం జరిగిందనమాట. సకల సంపన్నులగుదురు. నేను జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషమున మీ పాదదర్శనంబునకు కలిగినని చెప్పిన వరలక్ష్మి సంతోషంబు చెంది చారుమతికి నేను అనేక వరంబులిచ్చిన ఈ యథార్థంబున నొక్క చారుమతి తక్షణంబున నిదుర మేల్కొని ఇంటికి నాలుగు పక్కల చూచి వరలక్ష్మీదేవిని గానక ఓహో ఓహో మనము కలగంటిమని స్వప్న వృత్తాంతము భర్తకు మామగారికి మొదలైన వారందరితో చెప్పగా వారు ఈ స్వప్నము మిగులు ఉత్తమమైనదని శ్రావణ మాసంబు వచ్చిన తోడనే అంటే శ్రావణ మాసం వచ్చిన వెంటనే వరలక్ష్మి వ్రతం ఆచరిద్దామని అని చెప్పేసి భవ్యాశంబుగా చేయవలసిందని చెప్పిరి. చారుమతి స్వప్నంబు విన్న స్త్రీలను శ్రావణమాసం ఎప్పుడు వచ్చునని ఎదురుచూచుచుండిరి. ఇట్లుండగా వీరి భోగభాగ్యముల ఎందువలన శ్రావణమాస పూర్ణిమకు ముందు వచ్చెడి శుక్రవారము వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబు ఏదా అని, ఎలా ఎప్పుడు వస్తుందా అనేసి వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని యథాంతంబుననే మేల్కొని, అంటే ఏకుంజావున్నే మేల్కొని స్నానాదులు చేసి చిత్ర వస్త్రంబులను అంటే చిత్ర వస్త్రంబులను కట్టుకొని చారుమతీదేవి గృహంబుననొక ప్రదేశమునకు గోమయంబుచే నలికిన మండపము ఏర్పరిచిన ఏదొక అనాసంభవైన దానిపై కొత్త బియ్యం పోసి మర్రి చిగుళ్ళు మొదలగు పంచపల్లవంబుల చేత కలశంబేర్పరిచి యందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు స్త్రీలందరూ మిగులు భక్తియుక్తులై సాయంకాలంబున పద్మాసనే పద్మకారే సర్వలోకైక పూజితే నారాయణీ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను శ్లోకముచే ధ్యానవాహనాది షోడశోపచార పూజలు చేసి 9 సూత్రములు గల తోరంబును దక్షిణ సహస్రమునకు కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్త భోజ్యంబులను నివేదన చేసి పద్మాక్షణము చేసిన ఇంట్లోక ప్రదక్షిణము చేయగానే స్త్రీలందరికీ కాళ్ళయందు గల్లు గల్లుమనుచు నొక శబ్దము కలిగెను. అంతకాలకు చూచుకొనిన గజ్జెలు మొదలగు నాభరణములు గలిగియుండు చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షం వలన గల్గినవి. పరమానందము నొందిన మరి యొక్క ప్రదక్షిణంబు చేయగా హస్తములందు ధగధమాయనంబుగా మెరుయుచుండు నవరత్న ఖచితంబులైన ఆభరణములుండుట గనిరి. ఇంకా చెప్పనేల మూడవ ప్రదక్షిణంబుగావించిన తోడనే ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగున స్త్రీ గృహంబులెల్ల స్వర్ణమయంబులై రథగజతురగ వాహనములతో నిండియుండెను. అంతా నా స్త్రీలను తోడ్కొని గృహంబులకు పోవుటకు వారి వారి ఇండ్ల నుండి గుర్రములు, ఏనుగులు, రథములు, బండ్లను నా స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలియుచుండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షింతలచే పూజించి 12 కుడుములు వాయినాదంబిచ్చి దక్షిణ తాంబూలములు లొసంగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వదింపజనొంది వరలక్ష్మీదేవికి నివేదన చేసి భక్ష్యాదులను బంధువులతో నెల్లరును పూజించి తమ కొరకు వచ్చ కానుకొనియుండు వాహనములపై ఇండ్లకు బోవుచు ఒకరితోనొకరు, ఓహో, చారుమతీదేవి భాగ్యంబేమని చెప్పవచ్చు. వరలక్ష్మీదేవి తనంతట స్వప్నములో వచ్చి ప్రత్యక్షంబాయెను. ఆ చారుమతీదేవి వలన కదా మనకిట్టి మహాభాగ్యం సంపత్తులు గల్గినని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు బోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరంబును ఈ వ్రతంబు చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతోడ కూడుకొని సుఖంబుగా నుండిరి. కావున ఓ పార్వతీ, ఈ యుక్తమైన కృతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యములను గల్గి సుఖంబున నుందురు. ఈ కథను వినువారలకు చదువు వారలకును, ఈ కథను విన్నవారలకును, అలాగే ఈ కథను చదువు వారలకును వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి అందరికీ కూడా సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే డోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తే సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి అగగ్నే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణే పరమేశి జగన్నాథ మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకారభూషితే జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ అష్టకస్తోత్రం యం పఠేద్భుక్తి మన్హరః సర్వసిద్ధి మహాప్నోతి రాజ్యం ప్రప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యం పఠే నిత్యం ధనధ్యాన సమానిత్యం త్రికాలం యం పఠే నిత్యం స మహాశత్రు వినాశనం. మహాలక్ష్మీ మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న వరదా శుభా. శ్రీ అష్టలక్ష్మీ స్తోత్రం.
సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్ష ప్రదాయిని మంజుల భాషిని వేదనుతే పంకజవాసిని దేవసు పూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని ఆదిలక్ష్మి సదా పాలయ మాం. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీరసముద్భవ మంగళరూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధాన్యలక్ష్మి సదా పాలయ మాం. శ్రీ ధైర్యలక్ష్మీ స్తోత్రం. జయవరవర్ణిని వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శ్రీగఫలప్రద జ్ఞాన వికాసిని శస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని ధైర్యలక్ష్మి సదా పాలయ మాం. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శస్త్రమయే రథగజతురగపదాది సమవృత పరిజన మండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మీ రూపిణి పాలయ మాం. శ్రీ గజలక్ష్మీ రూపిణి పాలయ మాం. ఐకగవాహిని మోహిని చక్రిణి రాగ వివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి సర్వసప్తభూషిత గాననుతే సకల సురాసుర దేవ మునీశ్వర మానస వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని సంతానలక్ష్మి సదా పాలయ మాం. జయ కమలాసని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమదూషర భూషిత వాసిత వాద్యనుతే కనకధారాస్తుతి వైభవ వందిత శంకర దేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని విజయలక్ష్మి సదా పాలయ మాం.
ప్రాణుత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషిణి శాంతి సమవృత హస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ప్రదాయిని హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మీ సదా పాలయ మాం. ధిమి ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి ధుందుబినాద సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుం ఘుమ ఘుం ఘుమ శంఖ నినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మీ రూపేణ పాలయ మాం. శ్రీ ధనలక్ష్మీ రూపేణ పాలయ మాం.